నమస్తే, news twenty four teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్లో అఖండంగా జరుగుతున్న కుంభమేళా ఈరోజు ముగింపు కార్యక్రమం సందర్భంగా సింహాచలం పాత గోశాల నుండి సింహాచలం తొలి పావంచ వరకు శోభాయాత్రగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శివనామ స్మరణంతో స్వామివారికి మంగళహారతి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రఖండ అధ్యక్షులు రట్టి జయరాజు, రాష్ట్ర హిందూ యువ వాహిని రాష్ట్ర అధ్యక్షులు R P Singh, Gautam Das, state vice president Hindu J A C convener Pudi Peddi Sharmi, ఉప కన్వీనర్ రేవల్లా కృష్ణవేణి మరియు కార్యదర్శి మీసాల రవీంద్ర, సహ కార్యదర్శి కాళ్ళ జగన్మోహన్, కొణతల శ్రీనివాస్, సంఘ సభ్యులు పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.
ఈవేళ మహాకుంభమేళ సాయంత్రం ఆరు గంటలతో ముగించబడుతుంది. ఆ సందర్భంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈవేళ శోభాయాత్ర జరగడం జరుపుతున్నాం. ఇదేనా?
जय श्री राम। आज हमारे उत्तर प्रदेश में प्रयागराज में महाकुंभ का समापन हुआ। बहुत बढ़िया और बहुत ही अच्छा महाकुंभ का आयोजन हुआ उत्तर प्रदेश में। उसी के उपरांत आज विशाखापट्टनम में विश्व हिंदू परिषद के तरफ से समापन यात्रा, शोभा यात्रा निकाला जा रहा है और विश्व हिंदू परिषद के विशाखापट्टनम के सभी पदाधिकारियों को बहुत बहुत धन्यवाद इस शोभा यात्रा के लिए। और मैं ये चीज बोलना चाहता हूँ कि सभी हिंदू भाइयों विशाखापट्टनम के खास करके आप रोड पे निकले, नहीं तो आने वाले समय में आप विश्व हिंदू परिषद से एक्सेप्ट मत कीजिएगा। आप जब हम हम लोगों को साथ देंगे, हम लोगों को ताकत मिलेगा। और सभी हिंदू को मैं कि आप लोग आइए, लड़ना पड़ेगा, अपने अधिकार के लिए लड़ना पड़ेगा। और सभी हिंदू भाई अपने घर पे श्री राम जी का झंडा लगाइए, तुलसी जी का पौधा लगाइए, भक्ति में मग्न रहिए। यही मेरा संदेश है सभी भाइयों के लिए। जय श्री राम। धन्यवाद।
మరి ఈరోజు మీ అందరికీ తెలుసు, ఏదైతే ప్రయాగరాజులో, ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజులో కుంభమేళా జరుగుతోంది గత నలభై ఐదు సంవత్స నలభై ఐదు రోజుల నుంచి. మరి అది ఈరోజు సమాప్తం అవుతోంది. అలాగనే అక్కడ మహాహారతి కార్యక్రమం కూడా జరుగుతోంది. అదే సమయాన్ని పురస్కరించుకొని విశ్వ హిందూ పరిషత్, హిందూ జేఏసీ, ఇతర కార్యకర్తలందరూ కూడా ఇక్కడ విశాఖపట్నం సింహాచలం ఏదైతే పాత గోశాల నుంచి సింహాచలం తొలిపాంచం వరకు ఒక శోభాయాత్రని ప్రారంభించనున్నాం, ప్రారంభం కానున్నది. ఇదే దిశగా అన్ని చోట్ల కూడా ఈ శోభాయాత్ర ప్రారంభం అవ్వాలి, చెయ్యాలి అనేటువంటి ఒక ఖచ్చితమైన ఉద్దేశంతో మేము ఇది ప్రారంభం చేస్తున్నాం. మరి హిందువులందరూ ఏకతాటి మీదకి రావాలి. ఎంతమంది హిందువుల్ని మరి ప్రయాగరాజులో సమీకరింపబడిందో మీ అందరికీ తెలుసు. అలాగనే ఆ విధంగానే ప్రతి సమస్య మీద హిందువులందరూ కూడా ఏకతాటి మీద వచ్చి సమస్యలు పరిష్కరించుకోవాలని చెప్పి కోరుతున్నాం. జై
జై శ్రీరామ్.
కృష్ణవేణి అండి, మహిళా కన్వీనర్. జై కుంభమేళా సందర్భంగా మనం ఈరోజు దీపం వెలిగిస్తున్నాము. ఇక్కడ చాలా ఆనందంగా శోభయాత్ర జరుగుతుంది. మీ అందరికీ శోభయాత్రలో పాల్గొన్న అందరికీ నా నమస్కారములు. జై
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఈరోజు విశ్వ హిందూ పరిషత్ సింహాచలం దగ్గర ఈ మన కుంభమేళా ఆఖరి రోజు ఈ కార్యక్రమం సందర్భంగా ఇక్కడ ఈ ప్రోగ్రాం జరిపి మన కుంభమేళాని ఎంతో ఆ ఎంతో మంది జనాలు స్నానాలు చేసి దాన్ని ఆ మంచిగా.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.